ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో సిపిఎం పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు మాట్లాడుతూ ఆత్మకూరు మున్సిపల్ పరిధిలో కోట్ల విలువ చేసే ప్రభుత్వ స్థలాలను అధికార పార్టీ నాయకుల కనుసన్నాల్లో ఆక్రమణకు గురవుతున్నాయని అన్నారు. దీనికి ప్రధాన కారణం స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఉదార స్వభావమే అన్నారు. స్థానిక ఎమ్మెల్యేకి తెలియకుండానే ఇలా పట్టణంలో యథేచ్ఛగా ప్రభుత్వ స్థలాలు రద్దీగా ఉండే ప్రాంతాలలో సైతం ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని అన్నారు.
ఆత్మకూరు పట్టణం ప్రభుత్వ ఆస్తులు లేక మున్సిపాలిటీ ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయి. దీనికి కారణం ఎమ్మెల్యే గారి మెతక వైఖరి. ఎమ్మెల్యే గారిని మేము సిపిఎం పార్టీగా నేరుగా అడుగుతున్నాం, అయ్యా ఆత్మకూరుకి వస్తున్నారు, పోతున్నారు, రోడ్డు పక్కన వేల మంది తిరుగుతూ ఉండేటువంటి స్థలాల్లో కూడా ఆక్రమణలు జరుగుతూ ఉంటే మీ ఉదార స్వభావంతో అవి కాలువలు కూడిపోతూ ఉంటే ఈ ఆత్మకూరు పట్టణం ఏమైపోతుందో అని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ ఆందోళన ఉద్యమ రూపానికి పోకముందే మీరు స్పందించి అక్రమ కట్టడాలని మీరు ఆపకపోతే మేము సిపిఎం పార్టీ టౌన్ కమిటీగా ప్రజాందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాన్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి నేను మనం చేస్తున్నాం. ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాంను మీరు ఓపెన్ చేసిపోయారు. ఆత్మకూరు పట్టణంలో ఆడుకునడానికి ఒక ఆట స్థలం లేకుండా ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఓపెనింగ్ కార్యక్రమాన్ని చేయడానికి మీకు అర్హత ఉందా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా అడుగుతున్నాం. మీరు ఆలోచించండి. ఆత్మకూరు పట్టణంలో గ్రౌండ్ ఒకటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కింద రామనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లేక మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ అయి ఉంది. కొంత పనులు జరుగున్నాయి. 10 సంవత్సరాల నుండి మీ కుటుంబమే ఆత్మకూరు నియోజకవర్గాన్ని పాలిస్తూ ఉంది. మీరు ఆ గ్రౌండ్ జోలికి పోకుండా, దాన్ని అభివృద్ధి చెందనీయకుండా, అది ఆత్మకూరు పట్టణ ప్రజలకి అంకితం చేయకుండా ఆడుదాం ఆంధ్రానే మీరు రిబ్బన్ కట్ చేసిపోతే మేము ఎక్కడ ఆడాలని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. ఇందాక మన మిత్రులు చెప్పినట్లుగా ఈ ఆత్మకూరు పట్టణంలో సోమశిల రోడ్డు నుండి ఆర్టీసీ బస్టాండ్ దాకా పోవాలంటే వాహనదారులు కూడా భయపడుతూ వస్తున్నారు. విపరీతమైన ట్రాఫిక్, ఎంక్రోచ్మెంట్ లేదు. ఈ ఎంక్రోచ్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటే అదే స్థలంలో రూములు కట్టి స్లాబులు వేసుకునేదానికి పర్మిషన్ ఇస్తున్నారని అంటే మీ పాలన గాడి తప్పిందా, లేక మీరు ప్రజల కోసం ఉన్నారా, లేక మీ స్వప్రయోజనాల కోసం మీరు ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారని ఆత్మపరిశీలన చేసుకోమని చెప్పి ప్రజల తరఫున సిపిఎం పార్టీగా మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు అనుకుంటున్నారు ఇక్కడ ప్రతిపక్షం లేదు, ప్రజలు నా గురించి ఆలోచించడం లేదు, నేను ఏమి చేసినా కూడా చెల్లుబాటు అవుతుందని మీరు అనుకుంటున్నారు. ప్రజలు విజ్ఞులు, మీరు అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు అయితేనేమి, మున్సిపల్ చైర్మన్ గారు అయితేనేమి, మున్సిపాలిటీకి ఉన్నటువంటి పాలక వర్గం కానీ పునరాలోచించి ఎంక్రోచ్మెంట్లని బేషరతుగా తొలగించకపోతే ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున మేము పోరాటాలకు సిద్ధంగా ఉండామని చెప్పి హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని. ఉంటే బాధ్యత ఒక రాజకీయ పార్టీగా మాకుంది. అయితే అధికారులను మేము వదలకపోయి ముందు అధికారులను మేము అయ్యా ఏమిటి ఇదనంటే మేము చెప్పలేకపోతున్నాం సార్, మా మీద రాజకీయ పార్టీలు అధికార పార్టీ ఒత్తిడి ఉందని చెప్పి నేరుగా నిస్సిగ్గుగా చెప్తున్నారు. ఇంకా ఏమని పోవాలి మేము?
ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు
హలో,
పత్రికా సమావేశం ఏర్పాటు చేసడానికి ముఖ్య కారణం కామ్రేడ్ లక్ష్మీపతి గారు చెప్పినట్టుగా ఈ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి ఆక్రమణలు, అక్రమ కట్టడాలు.
మాట్లాడి పంపించాను. ఒక నిమిషం ఫోన్ చేసి ఎస్ ప్రెస్ మీట్లో ఉన్నాము.
ఒక మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్గా ఆత్మకూరు పట్టణ అభివృద్ధిని కోరుకునేవాడిగా, ఆత్మకూరు ప్రజలకు మౌలిక వసతులు కల్పించేందుకు, అట్నే ఈ ఆత్మకూరు మున్సిపాలిటీలో పరిశ్రమలు వచ్చి యువతకు ఉపాధి రావాలని చెప్పి పోరాడే సిపిఎం పార్టీ నాయకుడిగా ఈరోజు మీ అందరితో మీ ద్వారా ఆత్మకూరు పట్టణ ప్రజలకు ఈ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవినీతి, ఈ మున్సిపాలిటీలో జరుగుతున్న కుంభకోణాలు, ఈ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి భూ కబ్జాలు, భూ ఆక్రమణలు, కట్టడాల గురించి మీతో మాట్లాడాలని ఈరోజు సిపిఎం పార్టీ పట్టణ కమిటీగా ఇక్కడ సమావేశమైంది. మిత్రులారా, ఈరోజు మనందరం చూస్తున్నాం, ఆత్మకూరు పట్టణంలో సోమశిల సెంటర్ నుంచి అట్నే చెరువు కాడి చేసుకున్నాం. చెరువు, హాస్టల్, సోమశిల సెంటర్ నుంచి నెల్లూరు పాళెం సెంటర్ దాకా కూడా విపరీతంగా కళ్ళు, వాళ్ళ భూ కబ్జాదారుల యొక్క కళ్ళు రాత్రి పడిందంటే ఉదయానికల్లా కబ్జా అయిపోతాం. మరుసటి రోజు ఆ కబ్జా అయిన స్థలంలో కట్టడాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఉండే అధికారులు, మున్సిపాలిటీ అధికారులు అయితే, అట్నే ఇరిగేషన్ అధికారులు, R&B అధికారులు కళ్ళుండి కపోతల్లాగా వ్యవహరిస్తూ అక్రమ కట్టడాలని ప్రోత్సహిస్తున్నందుకు చాలా బాధేస్తుంది. ఇది అధికారులు కూడా ఈ ఆనవాయితీ మంచిది కాదని తెలుపుకుంటున్నాను. మిత్రులారా, మనం చూస్తున్నాం, ఆత్మూరు మున్సిపాలిటీ ఏర్పడి 2.5 సంవత్సరం అయింది. ఆత్మూరు మున్సిపాలిటీలో పూర్తి మెజార్టీగా వైసీపీ పార్టీ అధికారం రావడం, అట్నే రాష్ట్రంలో కూడా వైసీపీ పార్టీ ఉండడం, ఇక్కడ మంత్రిగా కీర్తిశేషులు గౌతమ్ రెడ్డి గారు ఉండడం, ఈ మున్సిపాలిటీ బాగా అభివృద్ధి చెందుతుంది, ఈ మున్సిపాలిటీలో మౌలిక వసతులు మెరుగుపడతాయని చెప్పి మెజారిటీ కౌన్సిలర్స్ వైసీపీని గెలిపించారు ఆత్మకూరు పట్టణ ప్రజలు. వాళ్ళ ఆశలు ఏమైనాయి? అభివృద్ధి చెందాల్సిన ఆత్మకూరు ఆక్రమణలకు ఆత్మూరుగా మారిపోతా ఉంది, మారిపోయింది కూడా. గౌరవ శాసనసభ్యులు విక్రమరెడ్డి గారు ఆయన గడప గడప తిరుగుతూ నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజలకు ఏదో సేవ చేయాలని ఈ మధ్యకాలంలో ఆత్మకూరు పట్టణంలో తరచూ వస్తూ ఉన్నారు, తరచూ తిరుగుతున్నారు. వారి కంటికి కనబడడం లేదా ఈ ఆక్రమణ కట్టడాలు? వారికి తెలియవా? ఆక్రమించుకొని రాత్రి రాత్రి కబ్జా చేసి ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పి బోర్డు పెట్టినా కూడా అక్కడ కట్టడాలు నిర్మిస్తున్నది ఎమ్మెల్యే గారికి కంట పడటం లేదని ఈ సందర్భంగా ఆయన అడుగుతున్నాను. ఎమ్మెల్యే చూసినా ఎమ్మెల్యే మంచితనం లేదా ఎమ్మెల్యే గారు చూసి చూడకపోవడం, ఆక్రమించుకుంటుంది తన అనుచరులే కదా, తన కౌన్సిలర్సే కదా, తన పార్టీ శ్రేణులే కదా అని చెప్పి చూసి చూడనట్టుగా వ్యవహరిస్తే ఆత్మూరు పట్టణంలో ప్రభుత్వ స్థలాలు ఏమీ మిగలవు. మున్సిపాలిటీ ఇక్కడుండే ప్రభుత్వ స్థలాలు నిజంగా మున్సిపాలిటీకి ఆదాయం రావాలంటే ఇక్కడుండే మున్సిపాలిటీ స్థలంలో కట్టడాలు కట్టి, రూములు కట్టి, లేదు రూములు కట్టే మున్సిపాలిటీకి శక్తి లేకుంటే లీజుకి ఇచ్చినా కూడా మున్సిపాలిటీకి ఎంతో ఆదాయం వచ్చే అవకాశం ఉంది. వీటిని వదులుకొని అక్రమంగా నిర్మించేట వాళ్ళు ఇచ్చే చిల్లర డబ్బులు ఆశపడి చిల్లని మెతుకు కోసంగా ఈరోజు అధికారులు వాళ్ళ దాసోహమై వాళ్ళు ఊడిగం చేస్తూ ఈ ఆత్మూరు మున్సిపాలిటీ యొక్క ప్రజల కోరికలు నెరవేర్చకుండా ఆత్మూరు ప్రజల యొక్క ఆస్తులని దోచుకుంటూ ప్రభుత్వ ఆస్తులు దోచుకుంటున్నా కూడా పట్టి పట్టనటువంటి అధికారులు ఏమనాలని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను. మిత్రులారా, మనం చూస్తున్నాం, ఇది ఈరోజు జరుగుతున్న విషయం కాదు. గత సంవత్సరం నుంచి ఎక్కడ కాలువలు కనపడినా, ఎక్కడ ఖాళీ స్థలం కనపడినా కబ్జాదారుల కళ్ళు వాలిపోతున్నాయి, కబ్జా చేసుకుంటున్నారు. ఇది పేదోళ్ళు చేస్తున్నట్టు నిర్మాణం కాదు. మనం గమనించాలి. ఆత్మూరు పట్టణ ప్రజలు కూడా మీ ద్వారా ఆత్మూరు పట్టణ ప్రజలకు తెలుపుతున్నాను, ఇది పేదోళ్ళు, దళితులు, బలహీన వర్గాలు చేస్తున్నట్టు కబ్జాలు కాదు. పెద్ద పెద్ద పార్టీ నాయకులు, పెద్ద పెద్ద కండువాలు వేసుకుని పెద్ద పెద్ద ఉపన్యాసం వేసే నాయకులు చిన్న కాలువలు, పంట కాలువలు కాదు, డ్రైనేజీ మీద కూడా నిర్మాణం చేయించుకుని అంతస్తుల మీద అంతస్తులు కట్టుకుంటున్నా ఎమ్మెల్యే గారికి కనపడడం లేదా? ఈ మున్సిపాలిటీలో చీమ చిట్టుకన్నా, ఈ మున్సిపాలిటీలో గుండు సూది పడినా కూడా ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఈ మున్సిపాలిటీ జరుగుతుందా? మీకు తెలియకుండా ఇక్కడ ఏదైనా జరుగుతుందా? లేదా అట్టే జరుగుతున్నా కూడా మిమ్మల్ని అవమానించడం కదా ఈ కౌన్సిల్. అటువంటప్పుడు మీరు పర్యవేక్షించాల్సిన బాధ్యత మీకు లేదా? కౌన్సిలర్స్ని, అధికారులను మందలించే బాధ్యత మీకు లేదా? మీరు ఎన్నోసార్లు రివ్యూలు పెట్టుంటారు, నియోజకవర్గంలో అధికారులందరితో రివ్యూ పెట్టుంటారు ప్రతి విషయం మీద. ఈ ఊర్లో జరుగుతున్న ఆక్రమణ ఎందుకు రివ్యూ పెట్టలేదు? మేము ఇప్పుడు మాట్లాడడం కాదు, 2 నెలల నుంచి సిపిఎం పార్టీ ఆత్మ పట్టణ కమిటీగా మేము కలవని అధికారులు లేరు, మేము మాట్లాడినటువంటి పాలకవర్గం లేదు. అందరితో మాట్లాడుతా ఉన్నాం, అందరితో చేస్తున్నాం. అధికారులు ఇదిగో రేపు అంటారు, ఎల్లుండి అంటారు, బోర్డు బాగుతున్నారు. అంతకంటే ఇంకొక మార్గం జరుగుతుంది, ఇంకొక ప్రయత్నం జరుగుతుందా? ఆగుతున్నాయా? అక్రమ కట్టడాలను, అక్రమ స్థలాలని జరుగుతున్నాయని చెప్పి అధికారులకు మేము అర్జీ ఇస్తే, ఫలానా దగ్గర ఆక్రమించుకుంటున్నారా మా ఆర్ఎంపీ స్థలం అని మేము అర్జీ ఇస్తే దాన్ని పట్టించుకోకుండా ఉంటే రెండో రోజే అది కట్టడం ఏమిస్తున్నా కూడా చూచున్నట్టుకున్నారు. ఇది బాధాకరం. ఇది ఆత్మూరు మున్సిపాలిటీ ప్రజలకు మంచిది కాదు. ఇది కాదు మీరు సేవ చేసేదానికి రాజకీయాలు వచ్చింది. ఇది కాదు మీరు ప్రజలకు చేయాల్సిన, ప్రజలకు ఓట్లు వేసిన ప్రజలకు మీరు చేయాల్సింది ఇది కాదు. కనీస వసతులు కల్పించకుండా, కనీసంగా మురుగు కాలువలు కట్టడాలు లేకుండా, డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానం ఉన్న దాన్ని పట్టించుకోకుండా, సీసీ రోడ్లు లేకుండా, అభివృద్ధి లేకుండా ఆక్రమణను ఆత్మూరు మున్సిపాలిటీ చేసేస్తారా మీరు? ఇదేనా మీరు ప్రజలకు మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ? ఇదేనా కౌన్సిలర్ మెజార్టీ కౌన్సిలర్స్ ఈ ఆత్మూరు పట్టణ ప్రజలు ఎన్నుకుంటే మీరు చేసేటువంటి ఘనకార్యం నిర్వాహకం ఇదే అనే సందర్భంగా మీ ద్వారా ఇంకా బహుశా ఇంకొక 2.5 సంవత్సరం మున్సిపాలిటీకి అయితే టైం ఉంది. ఇంకా ఎమ్మెల్యే ఎలక్షన్ 4 నెలలే ఉంది. ఈ లోపలే ఆయన నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఆత్మూరు పట్టణానికి, నియోజకవర్గానికి విపరీతంగా తిరిగి అతను తన శ్రమని ప్రజలు సేవ చేయాలని తపన పడుతూ తిరుగుతున్నాడు. దాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. ఆర్టీసీ బస్టాండ్ నుంచి సోమేశ్వర రోడ్డు దాకా ఎన్ని గుంతలు పడి ఉన్నాయి, ఎంతమంది స్కూటర్లు పోతూ పడిపోయి ఉన్నారు, మీకు కనపడటం లేదా ఆ రోడ్డు ఏ విధంగా ఉందనేది? దాన్ని ఒక 10-15 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో మంజూరు చేయించుకొని ఆ రోడ్డు నిర్మించలేరా? మీరు తిరగనిది ఆ రోడ్డు ఏమైనా? మీరు అందరిలాగా విదేశాల్లో ఇంకో దగ్గర లేరు కదా. మీరు ప్రజాసేవ చేయాలని నిత్యం ప్రజల దగ్గరికి, ఆత్మూరు నియోజకవర్గానికి, ఆత్మూరు మున్సిపాలిటీకి ఎన్నో అధికార కార్యక్రమాలు వస్తా తిరుగుతున్నారు కదా. మీ కారు కూడా ఆ గుంతలోంచి పోతుంది కదా. అయ్యో ఏంద్రా ఈ మున్సిపాలిటీ రోడ్డు ఇంత అధ్వానంగా ఉందని మీరు ఎందుకు స్పందించలేకపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను. దయచేసి మీకున్న పీరియడ్లో ఆ రోడ్డుని నిర్మాణం చేయండి. ఆ రోడ్డును నిర్మాణం చేస్తే పట్టణ సుందరీకరణతో పాటు వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందేందుకు దానికి అవకాశం ఉంది. పట్టణం విస్తరిస్తూ ఉంది. ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి ఈ ఆత్మూరు పట్టణంలో నివాసం ఉండేదానికోసం స్థలాలు కొనుక్కొని బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. ఇక్కడ రోడ్లు అధ్వానంగా ఉండేవి. ఆ విధమైనటువంటి పరిష్కారం చూపాల్సిందిగా కోరుతున్నాను. కీర్తిశేషులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారు చెరువుని ట్యాంక్ బండ్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆయన అకాల మరణం చెందడం చాలా బాధేసింది మనకు. మీరు సోదరుడుగా ఆయన బాధ్యతలు తీసుకుని తిరిగి ఆత్మూరు నియోజకవర్గం ఎన్నికయ్యారు. ఆయన ఇచ్చినట్టు హామీలు నెరవేర్చే ప్రయత్నం చేయమని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఆత్మూరు మున్సిపాలిటీ మెజార్టీ కౌన్సిలర్ ఉండడం అదృష్టం పార్టీకి. మీరు ఏ మంచి నిర్ణయం తీసుకున్నా వ్యతిరేకించేదానికి ప్రతిపక్షం కూడా లేదు. అటువంటప్పుడు మీకేమి మీరు చేసే అభివృద్ధి చేసేదానికి మీరు అడ్డుపడుతున్నారా? అభివృద్ధి చేస్తే మీకు మంచి పేరు ఉండదు కదా. ఈ ప్రజలు, ఆత్మూరు ప్రజలు అభివృద్ధి చేసిన ఏ రోజు కూడా మర్చిపోరు, మనసులు పెట్టుకుని చూసుకుంటారు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి నాయకుడిని, ఎమ్మెల్యేని, కౌన్సిలర్ కూడా మర్చిపోరు. మా కౌన్సిలర్ బాగా అభివృద్ధి చేశాడని చెప్పి మర్చిపోతారు. మిత్రులారా, మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు అందరికీ ఒక దృష్టి, ఒక విన్నపం చేస్తున్నాను. అధికారులు కమ్యూనిస్ట్ పార్టీకి ఓట్లు సీట్లు లేకపోవచ్చు ఈ మున్సిపాలిటీలో, లేనంత మాత్రాన ఇక్కడ జరిగేటువంటి ఆక్రమణల్ని, మున్సిపాలిటీ జరిగే అవినీతిని, అక్రమ కట్టడాలని ఎదుర్కొనే దాంట్లో ముందుంటాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు అని చెప్పి తెలుపుకుంటూ మరోసారి ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారికి ఈరోజు కూడా చెప్తున్నాను, మీరు దయచేసి ఇరిగేషన్, మున్సిపాలిటీ, R&B అధికారులను వెంటనే పిలిచి దీని మీద యాక్షన్ ప్లాన్ దిగండి. ఎవరైతే ఆక్రమించుకుని కట్టుకున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టండి. ఒకరిని ఇద్దరిని అరెస్ట్ చేసి క్రిమినల్ కేసు పెడితే రెండోసారి ఈ ఆత్మూరు పట్టణంలో ఆక్రమించుకునే దానికి, కట్టడాలు కట్టేదానికి ఎవరు రారని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ఆ పని చేసి ఆత్మూరు ప్రజల యొక్క మనసులను మీరు గెలుచుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నాను. కమిషనర్ గారు ఒక మాట చెప్తున్నాను. కమిషనర్ గారు, మీరు ఆత్మకూరు మున్సిపాలిటీ వచ్చిన తర్వాత నాకు తెలిసి ఏ వార్డులో తిరిగిన పాప అనుకోలేదు. అంగన్వాడీని సమ్మె చేస్తూ, అంగన్వాడీ కార్యకర్తలు కనీస హక్కుల కోసం సమ్మె చేస్తూ ఉంటే మీరు ఆతృతగా అంగన్వాడీ తలుపును పగలగొట్టేశారు. అంగన్వాడీ తలుపులు పగలగొట్టి మా లాంటి వాళ్ళు అడ్డుపోతే కేసులు పెడతామని చెప్పి బెదిరించారు. మంచిది, ప్రభుత్వం చెప్పింది, మీరు ఆ పని చేస్తున్నారు. ఏం మీ కళ్ళకు కనపడటం లేదా? ఈ ఆత్మకూరులో ఆక్రమించుకుని కట్టుకున్న కట్టడాలు కనపడటం లేదా? వాటిని కదా మీరు పగలగొట్టాల్సి ఉంది. వాటిని కదా మీరు కాలువ మీద ఉన్న స్థలాల్ని మీద కట్టిన కట్టడాలని తీయాల్సింది కదా. అప్పుడు కదా మీకు గౌరవము, మంచి పేరు వచ్చేది. ఆ విధంగా ప్రయత్నిస్తారని చెప్పి రాబోయే రోజుల్లో ఈ ఆత్మకూరు మున్సిపాలిటీలో ఆక్రమణ లేనటువంటి మున్సిపాలిటీగా, అభివృద్ధి చెందుతున్నటువంటి మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.